మండల్ టౌన్కు ఆనుకొని ఎకరం అమ్మకానికి ఉంది. ఇదే ల్యాండు. ఇది దారి, BT road. ఈ పక్కన ఫంక్షన్ హాల్ ఉంది. అక్కడ రైస్ మిల్లు, అంతా కమర్షియల్ ఏరియా ఇది. అంత చెట్లు అడ్డం ఉన్నాయి కానీ అది సాగులో ఉన్న భూమే. ఈ పక్కన అన్ని ఇండ్లే ఉంటాయి ఈ సైడ్కి. ఆ పక్కన కాలేజ్, జూనియర్ కాలేజ్. ఇదే సైటు. ఇది హద్దు ఇక్కడ, అక్కడ గోడ, ఫ్రీ కాస్ట్ వాళ్ళ హద్దు. అక్కడి వరకు వస్తుంది మనకు, ఆ కట్టెలేసినంత వరకు. ఇది clear title property, pure red soil. Jangaon జిల్లా నుంచి 20 కిలోమీటర్లు ఉంటుంది ల్యాండ్ వరకు. హైదరాబాద్ నుంచి 100 కిలోమీటర్లు ఉంటుంది.